ఒక 2 months back 48 years old male patient ముక్కులో బ్లీడింగ్తో మా దగ్గరకు వచ్చారు. ముక్కులో బ్లీడింగ్ అయినప్పుడు ఆయన BP 200/110.
Bleeding from inside the nose is also known.
అప్పుడే మేము చెప్పాం, మీకు బీపీ ఉందండి, బీపీ వల్ల కూడా ఇలా ముక్కులో బ్లీడింగ్ అవుతుంది, మీరు బీపీ ట్యాబ్లెట్ వేసుకోవాలి అని. నాకు ఈరోజే వచ్చింది సార్, నాకు బీపీ లేదు అని చెప్పేసి నెగ్లెక్ట్ చేశారు. మందులు వేసుకోమని చెప్తే వినలేదు. వాళ్ళ వైఫ్కి కూడా చెప్పాను నేను, వేసుకోవాలమ్మా తర్వాత ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి. ఆయన వినలేదు. బ్లీడింగ్ అయినా కూడా అప్పటి మందం ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత నిన్న తీసుకొచ్చారు. నిన్న బ్రెయిన్లో బ్లీడింగ్ అయ్యి కాలు చేయి పడిపోయింది, పక్షవాతం వచ్చి. సో ముక్కులో బ్లీడింగ్ అయినప్పుడు ఎస్పెషల్లీ పెద్దవాళ్ళలో ముక్కులో బ్లీడింగ్ అవుతుంటే బీపీ చెక్ చేసుకోవాలి. మీకు బీపీ ఉంటే బ్రెయిన్లో ముక్కులో ఉండే రక్తనాళాలు పగిలిపోతాయి. ఒక్కోసారి బ్రెయిన్లో రక్తనాళాలు పగిలిపోతే పక్షవాతం వస్తుంది. అంటే ఇది వార్నింగ్ లాగా. మనకి ముక్కులో నుంచి బ్లీడింగ్ అవ్వడాన్ని ఎపిస్టాక్సిస్ అంటారు. ఈ ఎపిస్టాక్సిస్ ప్రధానంగా మనకి కొందరికి ముక్కులో వేలు పెట్టి తిప్పే అలవాటు ఉంటుంది, నోస్ పిక్కింగ్ అలవాటు. అదేవిధంగా కొందరు ఏదైనా పెయిన్ కిల్లర్స్ కానీ, రక్తాన్ని పలచగా చేసే ట్యాబ్లెట్స్ వాడుతున్నప్పుడు కానీ, జన్యుపరమైన కొన్ని కారణాల వల్ల కానీ ముక్కులో నుంచి బ్లీడింగ్ రావచ్చు. డ్రై ఎయిర్ ఉన్నప్పుడు రావచ్చు, బాగా ఎండలు ఉన్నప్పుడు రావచ్చు. ఇవి కాకుండా బీపీ వల్ల కూడా రక్తనాళాలు పగిలిపోతాయి. ఇక్కడ ముక్కు దగ్గర ఈ ముక్కు దూలంలో కింది వైపు ఒక 4 రకాల రక్తనాళాలు కలిసిపోయి ఒక గుత్తిలాగా ఏర్పడతాయి. దీన్ని Little's area or Kiesselbach plexus అంటారు. ఇక్కడ ఉండే రక్తనాళాలు చాలా పల్చగా ఉంటాయి. మీ వేలుతోని ఇలా ఇలా అంటే పగిలిపోయి బ్లీడింగ్ అవుతుంది. అదేవిధంగా ముక్కులో వెనక వైపున కూడా ఒక్కోసారి పగిలిపోయి బ్లీడింగ్ అయ్యి గొంతులోకి బ్లీడింగ్ కూడా వెళ్ళొచ్చు. ఎప్పుడైనా ముక్కులో బ్లీడింగ్ అయినప్పుడు మీరు కంగారు పడవద్దు, పడుకోవద్దు, కూర్చోవాలి, ముందుకు వంచాలి. ఇగో ఈ విధంగా బొటన వేలుతో, చూపుడు వేలుతో ముక్కును ఒక 5 నిమిషాలు పట్టుకుంటే ఈ బ్లీడింగ్ ఆగిపోతుంది. ఐస్ అప్లై చేయాలి బయట నుంచి. అదేవిధంగా మార్కెట్లో బోట్రో క్లాట్ అండ్ డ్రాప్స్ దొరుకుతాయి, అవి కూడా వేసుకోవచ్చు, అందుబాటులో ఉంటాయి. ఒకవేళ బ్లీడింగ్ ఆగకపోతే మీరు నియర్ బై ఈఎన్టీ సర్జన్ కలిస్తే ప్యాకింగ్ చేస్తారనమాట. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ముక్కులో బ్లీడింగ్ అయితే మాత్రం ఒక్కసారైనా బీపీ చెక్ చేసుకోండి. మీ బీపీ వల్ల కూడా రక్తనాళాలు పగలొచ్చు.